పచ్చని పొలాల మధ్యన, పాడి పశువుల సందడి మధ్యన ఓ చిన్న పల్లెటూరు ఉండేది. ఆ ఊళ్ళోనే రాములు అనే రైతు కుటుంబం నివసించేది. వాళ్ళ పెద్ద కొడుకు రాజు చదువులో మేధావి, బుద్ధిమంతుడు. చిన్నప్పటి నుండి అందరి ప్రశంసలు అందుకుంటూ గ్రామస్తుల గర్వకారణంగా నిలిచాడు. కానీ వాళ్ళది మధ్యతరగతి రైతు కుటుంబం. రోజురోజుకి పెరిగిపోతున్న ఖర్చులు, పిల్లల భవిష్యత్తు ఆలోచనలు రాముల్ని నిద్రపోనివ్వలేదు. రాజు చదువు అంటే రాములకి ఎంతో మక్కువ. అతన్ని పెద్ద చదువులు చదివించి ప్రభుత్వ ఉద్యోగం సంపాదించి పెట్టాలని కలలు కన్నాడు. కానీ వ్యవసాయం మీద ఆధారపడిన ఆ కుటుంబానికి ఆ కల కష్టసాధ్యంగానే అనిపించేది. ఏళ్లు గడిచిపోయాయి. రాజు పదో తరగతికి వచ్చాడు. రాములకి ఆందోళన పెరిగింది. పదో తరగతిలో మంచి మార్కులు సాధించాలి, లేకుంటే రాజు జీవితం అగమ్యగోచరంగా మారిపోతుంది. రాజు కూడా ఇది అర్థం చేసుకున్నాడు. రాత్రింబగళ్ళు చదువుకున్నాడు. పరీక్షలు అయిపోయాయి. ఫలితాల రోజున రాములు గుండె దడదడలాడింది. రాజు పాఠశాల నుండి ఇంటికి పరుగున వచ్చాడు. కళ్లల్లో నీళ్లు. రాములు గుండె ఆగిపోయినంత పనయింది. కానీ ఆ కన్నీళ్లు ఆనంద బాష్పాలు. రాజు తొంభై ఐదు శాతం మార్కులతో ఉత్తీర్ణుడయ్యాడు. మంచి మార్కులు వచ్చాయి, కానీ కష్టాలు తీరలేదు. కాలేజీలో చేరాలి, ఫీజు కట్టాలి. రాములకి నిద్ర పట్టలేదు. కొడుకు చదువు కోసం ఎక్కడెక్కడో అప్పులు చేశాడు. ఒక్కో రోజు ఒక్కో కొత్త సమస్య. వడ్డీలు కట్టలేక, అప్పులు తీర్చలేక, అప్పుల వాళ్ళ అవమానాలు భరించలేక రాములు కృశించిపోయాడు. రాజు కాలేజీకి వెళ్ళడం మొదలుపెట్టాడు. అక్కడ కూడా ప్రతిభ చాటుకున్నాడు. కానీ తండ్రి కష్టాలు అతన్ని వెంటాడాయి. ఖాళీ సమయాల్లో పార్ట్ టైం ఉద్యోగాలు చేశాడు. ట్యూషన్లు చెప్పాడు. సంపాదించిన డబ్బులు తండ్రి చేతిలో పెట్టేవాడు. ఒకరోజు కాలేజీలో ప్రిన్సిపల్ రాజుని పిలిచాడు. రాజు, నువ్వు చాలా తెలివైన వాడివి. నీ ప్రతిభ వృధా కాకూడదు. కానీ నువ్వు ఫీజు కట్టలేకపోతున్నావని తెలిసింది. ఏదైనా సహాయం కావాలంటే చెప్పు. రాజు కళ్ళు చెమ్మగిల్లాయి. తన కష్టాలు ఎవరికీ చెప్పుకోలేదు. ఇప్పుడు ప్రిన్సిపాల్ ఆ మాట అనడంతో అతని కళ్ళ నుండి నీళ్లు కారుతున్నాయి. ప్రిన్సిపాల్ రాజుకి స్కాలర్షిప్ పరీక్ష గురించి చెప్పాడు. ఆ పరీక్షలో మంచి ర్యాంక్ వస్తే కాలేజీ ఫీజు మొత్తం కాలేజీనే భరిస్తుంది. అంతేకాదు, ప్రతి నెల స్టైఫండ్ కింద కొంత డబ్బు ఇస్తారు. రాజుకు కొత్త ఆశ చిగురించింది. ప్రిన్సిపాల్ సహాయంతో స్కాలర్షిప్ పరీక్షకి సిద్ధమయ్యాడు. రాత్రింబవళ్ళు కష్టపడి చదివాడు. స్కాలర్షిప్ పరీక్ష ఫలితాలు వచ్చాయి. రాష్ట్రంలోనే మొదటి ర్యాంక్ సాధించాడు రాజు. అతని కష్టానికి తగిన ఫలితం దక్కింది. ప్రిన్సిపాల్, అధ్యాపకులు, సహ విద్యార్థులు అందరూ రాజుని అభినందించారు. రాములకి కొడుకు గురించి తెలిసి ఎంతో గర్వపడ్డాడు. అప్పటి నుండి వాళ్ళ కష్టాలు తీరిపోయాయి. రాజు స్కాలర్షిప్ డబ్బులతో తండ్రి అప్పులన్నీ తీర్చాడు. చదువు పూర్తయ్యాక మంచి కంపెనీలో ఉద్యోగం వచ్చింది. ఈ కథ కేవలం రాజు రాములు కథ మాత్రమే కాదు, ఎందరో కష్టజీవుల కథ. చదువు కోసం ఎన్నో కష్టాలు పడే ఎందరో తల్లిదండ్రుల కథ. కష్టాల కడలిలో ఆశల పల్లకిని మోసే ఎందరో విద్యార్థుల కథ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.